మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దైవ దీవెనలకు మీరు వారసులగుదురుగాక. ఈ శుభవేళ దేవుని జీవం కలిగిన ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, జీవితంలో అన్నీ ఉండి జీవితంలో వ్యర్థులుగా బ్రతకూడదు. అన్నీ ఉన్నాయి కానీ నీ జీవితం వ్యర్థమైతే, అన్నీ ఉన్నాయి కానీ నీకు సుఖం లేకపోతే, అందరూ ఉన్నారు పలకరించే దిక్కు లేకపోతే, అన్నీ ఉన్నాయి అనుభవించే శక్తి లేకపోతే జీవితం వ్యర్థమేగా. అయితే కేవలం భూ సంబంధమైన స్థితిని గురించి మాత్రమే నేను చెప్పడం లేదు. బైబిల్లో ఉన్న వాక్కును మీ జ్ఞాపకం చేస్తుండగా అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అది రెండో వాక్యం వరకు రాయబడింది. మనుషుల భాషతోనూ దేవుని దూతల భాషతోనూ నేను మాట్లాడినను. అంటే భాషా ప్రావీణ్యత, దేవుని భాష, మనుషుల భాష. రెండవది మ్రోగెడి కంచు గణగణలాడు తాళమునయున్నాను. అంటే మ్రోగుతుంది, ఇంకా చెప్పాలంటే గడగడగడ మాట్లాడగలిగిన శక్తి ఉంది, కానీ జీవితం నిష్ప్రయోజనమట. కృపావరాలన్నీ కలిగి జ్ఞానం కూడా ఉండి, అంటే కృపావరాలున్నాయి, జ్ఞానం ఉంది, కంచులాగా మోగుతుంటావు, ఓ రకంగా భాషలు మాట్లాడతావు, భాషలకు అర్థం చెబుతావు, అన్ని రకాల భాషా ప్రావీణ్యం ఉంది, కానీ ప్రేమ లేకపోతే జీవితం అంతా వ్యర్థమే. ఈ మాటలు విన్నాక ఒక ఆలోచన మనం రావాలిగా. అంటే ఎన్ని తలాంతులున్నా, ఎన్ని వరాలున్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, సున్నాను నూరు చేయగలిగిన, జీవితంలో ఎదురువాన్ని మూయించగలిగిన నోటి జ్ఞానం ఉన్నా, కానీ జీవితంలో ప్రేమ లేకపోతే అంతా వ్యర్థము అంటాడు. ఇది చాలా విలువైన ఘనమైన మాట. నేను ఎందుకు ఈరోజు ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, నువ్వు ఒక వ్యర్థుడిగా బ్రతకడం దేవుని చిత్తం కాదుగా. నీ జీవితంలో జీవితం, ఆనందం, ఆశీర్వాదం, అభిషేకం అన్నీ కలగాలి అంటే మూలమైన తాళం ఒక్కటే ప్రేమ. ప్రేమ లేక కుటుంబం కలిగి ఉన్న, జీవితంలో ప్రేమను అనుభవించలేక ప్రేమను పంచలేని ఐశ్వర్యవంతుడిలాగా ఉన్న, నీకు జీవితంలో ప్రేమ తెలియకుండా దైవం చుట్టూ వంద సార్లు తిరిగినా, ప్రేమ చేత నింపబడకుండా నీ జీవితంలో మూటగట్టినా అంతా నిష్ప్రయోజనం. ఇవన్నీ మీరు ఎరిగిన సత్యాలే, గొప్ప విషయాలు ఏమీ కాదు. కానీ మనిషికి ఉండాల్సింది ప్రేమ. ఆ ప్రేమను మనం అనుభవించాలి, ఆ ప్రేమను ఇతరులకు పంచాలి. ఇంతకీ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? బైబిల్లో చక్కని మాట రాయబడింది, మనుషుని హృదయంలోనే కట దేవుడు ప్రేమను కృమ్మరిస్తాడట. రోమాపత్రికలో చాలా తేటగా రాశాడు, మీ మీదకు నేను పరిశుద్ధాత్మను కృమ్మరిస్తాను, పరిశుద్ధాత్మ ద్వారా మీ గుండెల్లోనికి హృదయంలోనికి ప్రేమ కుమ్మరించబడుతుంది అని. అంటే మనం కొత్తగా తయారు చేసింది కానీ, మనం సృష్టించింది కానీ, అంగళ్ళలో కొనుక్కున్నది కానీ, అద్దెకు తెచ్చుకున్న ప్రేమ కాదు. దేవుడు మనుషుని హృదయంలో ప్రేమను కృమ్మరిస్తాడు. దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన బిడ్డలైన మనకి అన్నీ ఇచ్చి ప్రేమ ఇవ్వకపోతే, ప్రేమను మనం అనుభవించలేకపోతే అంతా శూన్యమేగా. ఈ మాటలు వేదాంతంలాగా అనిపించినా మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. ప్రేమ ఉంటే ఇల్లు స్వర్గసీమలాగా ఉంటుంది. ప్రేమ ఉంటే శత్రువు మిత్రుడు అవుతాడు. దేవుని ప్రేమను పంచితే నిన్ను కాదనుకున్న వాళ్ళు హత్తుకుంటారు. దేవుని ప్రేమతో నువ్వు నడిస్తే నీకు కాదనుకున్న అన్ని అనుకూల పవనాలాగా మారతాయి. నోటి మాటలో ప్రేమ, ప్రేమించే హృదయం నీ జీవితానికి ఎంత ఆశీర్వాదకరం. ఓ సేవకుడుగా చెబుతున్నాను, దేవుని బిడ్డగా ఆ ప్రేమను అనుభవించినంత కాలం ఎడారిలాగా నా జీవితం ఉండేది. దేవుని ప్రేమను చవిచూచాక, ఆ ప్రేమను ఇతరులతో పంచుకుని మొదలుపెట్టాక దేవుని ప్రేమ ఎన్ని విషయాల్లో కార్యం చేసి నా పట్ల కృప చూపిందో చెప్పలేను. ఒక సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్నా, నువ్వు వ్యర్థుడు కాకూడదు. నీ కుటుంబం, నీ పరిస్థితులు వ్యర్థంగా ఉండకూడదు. దైవ ప్రేమ చేత నింపబడి ప్రేమలో నడవండి. జీవితం దీవెనకరంగా మారబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. పేరు పేరున బిడ్డలను దీవించండి. సమస్తానికి మూలం నీ ప్రేమే. ఆ ప్రేమ చేత నింపబడి కుటుంబం పూదోటగా మార్చండి. ప్రార్థనలో పెంచండి. రాకడ కొరకు సిద్ధపరచండి. రక్షణను కాపాడుకునే కృప దయచేయండి. కష్టార్జితాన్ని, పిల్లల్ని, చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలు ప్రతి విషయంలో నీ దీవెన కలుగు చేసి ఈ రాకడ కొరకు సిద్ధపరిచి ముద్రించి భద్రపరిచి మేలు చేయమని వారి నోటి నిండా కుటుంబం నిండా ప్రేమ పండునట్లుగా కార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వింటారు. కొంతమంది యవనస్తుల్ని సేవలో తర్ఫీదిచ్చి పరిచర్యలో వాడాలి అనేది ఒక ఆశ. వచ్చే నెల సెప్టెంబర్ రెండో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు ప్రత్యేక బైబుల్ తరగతులు ఉంటాయి. మీరు మీ పిల్లల్ని, వాళ్ళు పెళ్ళిళ్ళైనా పెళ్ళిళ్ళే కాకపోయినా సమర్పణ సేవ చేయాలని ఆశ కలిగిన వాళ్ళు ఎవరైనా, కొంతమంది ఇప్పటికే ఫోన్లు చేస్తున్నారు ఆయా ప్రాంతాల నుంచి, అట్టి వారందరూ junction మందిరంలో ఉంటారు. అక్కడ వసతి ఉంటుంది, వాళ్ళంతా అక్కడే ఉంటారు. లోకల్గా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఒకవేళ సంఘాలు ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళు శని ఆదివారం ఇళ్ళకెళ్ళి వస్తుంటారు. రెండో తేదీ నుంచి ముప్పై తొమ్మిది వరకు జరిగే కార్యక్రమాలు ఘనంగా జరగాలి, దీవెనకరంగా జరగాలి. యవనస్తులు ప్రోత్సహించి వాళ్ళని పంపండి. వాళ్ళ ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేయాలి. ఈ కార్యక్రమం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా జరిగేట్టుగా మీరు ప్రార్థన చేయండి. అన్నిటికంటే మీరు ప్రోత్సహించండి. ప్రభు కార్యములు జరుగునగాక.